ఈరోజైతే సొరకాయ పచ్చడి నా స్టైల్లో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. పదండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నా స్టైల్లో సొరకాయ పచ్చడి, అదేనండి ఆనపకాయ పచ్చడి అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ పచ్చడి అయితే ఇలా నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను ఒక హాఫ్ సొరకాయనైతే తీసుకున్నానండి. ఇలా పీల్ చేసేసి ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చడి కోసం కొన్ని పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, అలాగే ఒక టమాటో, ఇవైతే తాలింపు వేయడం కోసం అయితే రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీలన్నీ కూడా వేసుకుని వేగించాలన్నమాట. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే మీ నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. ఇలా కొంచెం పల్లీలు వేగిన తర్వాత ఒక పన్నెండు వరకు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు, ఇంకా తక్కువ వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న ఆనపకాయ ముక్కలకి సరిపడగా అయితే నేను ఒక పన్నెండు పచ్చిమిర్చిని ఇలా సగం వరకు కట్ చేసుకుని వేసుకుని వేగించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసి అవి కూడా వేగించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో ముందుగా ఆనపకాయ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకుని వేగించుకోవాలండి. ఆనపకాయ ముక్క కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వేగించుకోవాలి, మరీ మగ్గిపోయిన అవసరం లేదండి. అలాగే ఒక వన్ టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవైతే వేగడానికి అదే ఉడకడానికి అయితే ఓకే ఒక టెన్ మినిట్స్ అలా టైం పడుతుందండి.
ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. చూసారు కదా, ఆనపకాయ ముక్కలు అనేవి కూడా సాఫ్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవి చల్లారుతూ ఉంటాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ లోపు అయితే మనం ఫస్ట్ వేగించుకున్నాం కదా పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర అవన్నీ కూడా ఇందులో వేసుకుని చిన్న చింతపండు వేసుకుని ఇలా కొంచెం బరకగా మిక్సీ పెట్టుకోవాలి. ఇవి కొంచెం మిక్సీ పెట్టిన తర్వాత ఈ ఆనపకాయ ముక్కలు అలాగే మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేయాలండి. ఉప్పుతో పాటు కొద్దిగా కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే నార్మల్ పచ్చివి ఉంటాయి కదా వెల్లుల్లిపాయలు, అవి ఒక నాలుగు రెమ్మలు వేయాలండి. ఇప్పుడు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. వేసుకుని ఇంకా వాటర్ ఏమీ పోయకూడదండి. ఇలా మిక్సీ పెట్టుకోవాలి. మరీ మెత్తగా పెట్టకూడదు మనం రోటి పచ్చళ్ళు ఎప్పుడు కూడా. ఇలా కొంచెం ముక్కు ముక్కలుగా తగులుతూ ఉండేలాగా మిక్సీ పెట్టుకోవాలన్నమాట. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఇవన్నీ వేగించుకున్న గిన్నె ఉంది కదండి, అందులోనే తాలింపు వేసేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు అయితే వేయాలన్నమాట. కొద్దిగా వెల్లుల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం వెల్లుల్లిపాయలు వేయాలి. ఇవి కొంచెం వేగనివ్వాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇది ప పప్పు నూనె వాడుతున్నానండి, అందుకే ఇలా నురగలా వచ్చింది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం జస్ట్ ఒక పించ్ ఆఫ్ ఈ ఇంగు వేయాలి. ఇంగు వేయడం వల్ల రోటి పచ్చళ్ళకి టేస్ట్ బాగుంటుందండి. ఇంకొకసారి ఇంగు వేసిన తర్వాత ఇంకొకసారి వేగించుకోవాలండి. వేగించుకుని మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా సొరకాయ పచ్చడి, అదంతా కూడా ఇందులో ఒకసారి వేసేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకుని సపరేట్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి. ఈ పచ్చడి అయితే నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా సేమ్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా, ఇలా సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఈ పచ్చడి అయితే మనకి టూ డేస్ త్రీ డేస్ కూడా నిల్వ ఉంటుందండి. మనం వాటర్ ఎక్కడా కూడా పోయలేదు కదా. వేడివేడి ఇంకా వేడివేడి రైస్ పెట్టేసుకుని పచ్చడి వేసుకుని నెయ్యి అయితే వేసుకుని ఎప్పుడే నేను భోజనం అయితే చేస్తున్నాను అనమాట. మరి మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ఆనపకాయ పచ్చడి, అదేనండి సొరకాయ పచ్చడి.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? మరి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.